Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, ఈరోజు gunturmirchi మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మీడియం పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. రోమి ట్వంటీ సిక్స్ మీడియం పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. ఆర్మూర్ మీడియం పదమూడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేల వద్ద సేల్ అవుతుంది. Double five three one medium పన్నెండు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేల వద్ద సేల్ అవుతుంది. నెంబర్ ఫైవ్ మిర్చి మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. తేజ మీడియం పదిహేను వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పంతొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. One zero eight one medium పన్నెండు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేల వద్ద సేల్ అవుతుంది. డీడీ మీడియం పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. త్రీ ఫోర్ వన్ మీడియం పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. బంగారం మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేల వద్ద సేల్ అవుతుంది. డబల్ త్రీ ఫోర్ మీడియం పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల వద్ద సేల్ అవుతుంది. క్లాసిక్ మీడియం పన్నెండు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేల వద్ద సేల్ అవుతుంది. Two seven three Kubera medium పన్నెండు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేల వద్ద సేల్ అవుతుంది. అలాగే డబల్ త్రీ ఫోర్ సీడ్ తాలు వచ్చేసి ఆరు వేల నుంచి తొమ్మిది వేల మధ్య సేల్ అవుతూ ఉండగా తేజ తాలు ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల మధ్య సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
Audio Jungle.